హాయ్ అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ చేసి చెప్పేసేయండి. అందరూ ఊరెళ్ళి మంచిగా అరిసెలు, చెక్కలు, చక్రాలు అన్నీ తినేశారు కదా, బాగా ఎంజాయ్ చేసి బ్యాక్ వచ్చేసి ఉంటారు, ఇంకా వస్తూ ఉండుంటారు. మేమైతే వెళ్ళలేదండి పండక్కి. దానికి రీజన్ ఇదే అనమాట. మా బిల్డర్ ఫోన్ చేశారు, tiles గ్రానైట్ వచ్చినాయి, నేను ఫ్లోరింగ్ చేపిస్తున్నాను, మీరు కూడా తీసుకొచ్చుకోండి అని. బిల్డరే ఇస్తారు కదా అని చాలామందికి డౌట్ వచ్చి ఉండదు ఈ పాటికి. అవునండి కరెక్ట్, బిల్డర్ ఇస్తారు tiles గ్రానైట్ అన్నీ. కానీ అవైతే నేను వద్దని చెప్పాను. ఎందుకు అంటే రెంట్ హౌస్లో అన్నీ క్రీమ్ కలర్ ప్లెయిన్ వేస్తారండి. అలాంటివి నా బిల్డర్ కూడా చూపించారనమాట. అవి నేను వద్దని చెప్పాను. ఈ ఇల్లు తీసుకునేటప్పుడే నేను స్పెసిఫిక్గా చెప్పాను అనమాట, అవి నాకు వద్దు అని చెప్పేసి. సో ఆయన ఏమన్నారు అంటే, సరే మీకు కావాల్సినవి తెచ్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 40 రూపీస్ ఉందనుకో, నేను వేయించేవి ఆ 40 నేను మైనస్ చేసుకుంటాను, పైన ఎంత అయితే పడితే అది మీరు పెట్టుకొని తెచ్చుకోవాలి అని చెప్పారనమాట. సో నేను ఇంకతే ఓకే అని చెప్పాను అప్పుడే. సో నాకు కావాల్సిన డిజైన్స్ కోసం అయితే షాప్కి వచ్చాను. ఈరోజు నేను మియాపూర్ అయ్యప్ప సొసైటీ తిరుగుదాం అనుకున్నాము. బేగం బజార్ ఏంటి అంటే నెక్స్ట్ ఇంకొక రోజు వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే ఇక్కడ రేట్స్ కూడా మనకు తెలియాలి కదా, వేరియేషన్ ఎంత ఉంది ఏంటి ఇలాంటివన్నీ చూడటానికని ఇక్కడికైతే వచ్చాము. ఈ షాప్లో ఇంకొక షాప్లో నేనైతే వ్లాగ్ తీసాను అనమాట. ఇంకా అంతే, ఇంకా చాలా షాప్స్ అయితే తిరిగాము ఆ రోజు మేము. ఇది ఫస్ట్ డే మా ఇంటికి షాపింగ్ అనమాట, tiles తీసుకోవడం కోసం. 2x6 size అయితే చూస్తున్నాను నేను, ఎందుకంటే హాల్లో అవి వేస్తే మంచిగా ఉంటాయి. నేను స్టార్టింగ్లో చూపించినవి బుక్ మార్క్ tiles అనమాట. అవి బాగున్నాయి, కానీ మా హాల్కి ఎక్కువ పట్టవు అని చెప్పారు. సో అందుకని చెప్పేసి నేను మామూలుగా చూస్తున్నాను అనమాట. ఏ కలర్ వేసుకోవాలి ఏంటి అనేది నాకు ఒక ఐడియా ఉంది. వైట్ అయితే వద్దనుకుంటున్నాను, చాలామంది వైట్ వేయించుకుంటారు, కానీ నాకు వద్దనుకున్నాను అనమాట. ఇంకా నేను వేరే ఏదైనా డిజైన్స్ చూద్దామని స్టార్ట్ చేసి చూస్తున్నాను. ఎవరికైనా మంచి tiles షాప్ తెలిసి మీకు మంచి డిస్కౌంట్లో వచ్చినాయి, మీ ఫీడ్బ్యాక్ బాగుంది అంటే కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా లాంటి వాళ్ళకి చాలామందికి యూజ్ అవుతుంది మీరు ఇచ్చే చిన్న సజెషన్ వల్ల. ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. బేగం బజార్లో కూడా స్పెసిఫిక్గా ఏమైనా షాప్స్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఫోన్ నెంబర్స్ కూడా ఏమన్నా ఉంటే చెప్పండి, ఓకేనా? ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట కొత్తగా ఇల్లు తీసుకునే వాళ్ళకి. ఇంకా నేను kitchentiles అలాంటివి ఇక్కడ చూడలేదండి. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ అయ్యప్ప సొసైటీలో మియాపూర్లో ఏది తీసుకున్నా మీరు ప్రతిదానికి యూజ్ చేసుకోవచ్చని, అంటే ఇవే కిచెన్లో వేసుకోవచ్చని కూడా, ఇవే బాత్రూమ్కి వేసుకోవచ్చు, ఇలా అన్నీ చెప్తున్నారు. నేను బాత్రూంలో ఏంటంటే నాన్ స్కిడ్ tiles చూద్దాం అనుకుంటున్నాను. పెద్దవాళ్ళు వస్తారు, ఇంట్లో పాప ఉన్నది, సో అందుకని నాన్ స్కిడ్ అయితే చూస్తున్నాను అనమాట. అవి ఇక్కడ నాకు కావాల్సిన డిజైన్లు లేవు. సో నేను వేరే షాప్ కూడా చూశాను, ప్రైజెస్ అన్నీ తెలుసుకున్నాను. 50 నుంచి 90 వరకు ఉన్నాయి రేంజ్ అయితే. సో నేను బేగం బజార్ని వెళ్ళినప్పుడు కూడా కంపేర్ చేసి చూసుకోవాలన్నమాట. Saturday Sunday Monday Sunday Monday holiday అని చెప్పారు ఫోన్ చేస్తే. సో నేను వీక్ డేలో ఎప్పుడన్నా వెళ్ళాలన్నమాట. ఇంకా ఇంకొక షాప్లో అయితే కూడా చూశాను. ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇలా ఇల్లు తీసుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు వుడ్ tiles వస్తున్నాయి కదా, అవి బాగున్నాయి. ఇది చూడండి, 1500 రూపీస్ అంట ఒక్కటి tiles. ఇవి మనం గోడకి వేసుకోవడానికి ఎలివేషన్ tiles. ఈ వీడియో నచ్చితే please like, share, comment, subscribe.